ఒక యోగి ఆత్మకథ ముప్పయవ అధ్యాయం. అలౌకిక ఘటనల నియమం. ప్రసిద్ధ నవలా రచయిత లియో టాల్స్టాయ్ ముగ్గురు సాధువులు అనే ఆహ్లాదకరమైన జానపద కథ ఒకటి రాశారు. ఆయన స్నేహితుడు నికోలస్ రోరిక్ దాన్ని ఈ ప్రకారం సంక్షేపించి చెప్పాడు. ఒక ద్వీపంలో ముగ్గురు ముసలి సాధువులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు ఎంత నిరాడంబరులంటే వాళ్ళు చేసే ఏకైక ప్రార్థన ఇలా ఉండేది: మేము ముగ్గురం, నువ్వు ముగ్గురివి, మా మీద దయ ఉంచు. ఈ అకృత్రిమమైన ప్రార్థన సమయంలో గొప్ప అలౌకిక ఘటనలు జరిగాయి. స్థానిక మతగురువు ఒకడు ఈ ముగ్గురు సాధువుల గురించి, అంగీకారయోగ్యం కాని వాళ్ల ప్రార్థనను గురించి విన్నాడు. విధివిహితమైన ప్రార్థనలు వాళ్ళకి నేర్పడం కోసం వాళ్ళని కలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఆ దీవికి చేరి వాళ్ళ దైవ ప్రార్థన హుందాగా లేదని చెప్పి ఆచార ప్రకారంగా చేసే ప్రార్థనలు వాళ్ళకి చాలా నేర్పాడు. తర్వాత ఆ బిషప్పు ఒక నావ ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ నావ వెనకాల ఉజ్వల కాంతి ఒకటి వెంటబడి వస్తుండటం గమనించాడు. ఆ కాంతి దగ్గర పడేసరికి ముగ్గురు సాధువుల్ని పోల్చాడాయన. ఆ ముగ్గురు నావను అందుకునే ప్రయత్నంలో ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని కెరటాల మీద పరిగెత్తుతూ వస్తున్నారు. మీరు మాకు నేర్పిన ప్రార్థనలు మర్చిపోయాం, మళ్ళీ చెప్పమని మిమ్మల్ని అడగడానికి గబగబా వచ్చేశాం అని అరిచారు వాళ్ళు మతగురువు దగ్గరికి చేరగానే. ఆశ్చర్యచకితుడైన మతగురువు తల అడ్డంగా తిప్పాడు. ప్రియతములారా అంటూ వాళ్ళని సవినయంగా సంబోధిస్తూ, మీ పాత ప్రార్థనతోనే జీవితం కొనసాగించండి అని జవాబిచ్చాడు. ఆ ముగ్గురు సాధువులు నీటి మీద ఎలా నడిచారు? క్రీస్తు సిలువ వేసిన తన శరీరాన్ని ఎలా పునరుత్థానం చేశాడు? లాహిరి మహాశయులు, శ్రీ యుక్తేశ్వర్ గారు అలౌకిక చర్యలు ఎలా చేశారు? అణుయుగావిర్భావంతో ప్రపంచ మానస పరిధి ఆకస్మికంగా విస్తరించినప్పటికీ ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో ఇప్పటికీ కూడా దీనికి సమాధానం లేదు.
అసంభవం అనే పదానికి మానవ శబ్దజాలంలో ప్రాముఖ్యం తగ్గుతోంది. ఈ భౌతిక ప్రపంచం సాపేక్షతా ద్వంద్వతల సూత్రమనే ఒకే ఒక మాయా మౌలిక నియమం మీద నడుస్తోందని వైదిక ధర్మగ్రంథాలు ఘోషిస్తున్నాయి. ఏకైక జీవుడైన భగవంతుడు కేవల అద్వితీయుడు. సృష్టిలో వేరుగాను నానా రూపాలలోనూ ప్రత్యక్షం కావడానికి ఆయన మిథ్యావరణాన్ని లేదా అవాస్తవమైన ముసుగును ధరిస్తాడు. భ్రాంతిజనకమైన ఈ ద్వంద్వ ఆవరణమే మాయ. ఆధునిక కాలంలోని గొప్ప వైజ్ఞానిక ఆవిష్కరణలు అనేకం సనాతన ఋషుల ఈ సులభ ప్రకటనను ధ్రువపరిచాయి. న్యూటన్ గమన నియమం మాయ తాలూకు నియమమే. ప్రతి ఒక్క చర్యకు సమానము విరుద్ధము అయిన ప్రతిచర్య ఎప్పుడూ ఉంటుంది. ఏ రెండు వస్తువుల పరస్పర చర్యలైనా ఎప్పుడూ సమానంగా ఒకదానికొకటి వ్యతిరేక దిశలో సాగుతుంటాయి. ఈ ప్రకారంగా చర్య ప్రతిచర్య సరిగ్గా సమానంగా ఉంటాయి. ఒకే ఒక బలం ఉండటం అసంభవం. సమానంగాను వ్యతిరేకంగాను రెండు బలాలు ఉండాలి. అలా ఎప్పుడూ ఉంటున్నాయి కూడా. ఆధారభూతమైన ప్రాకృతిక కార్యకలాపాలు అవి మాయలోంచి పుట్టినవేనన్న సంగతిని బలపరుస్తాయి. ఉదాహరణకు విద్యుత్తు ఆకర్షణ వికర్షణల దృగ్విషయం. దాని ఎలక్ట్రాన్లు ప్రోటాన్లు పరస్పర విరుద్ధమైన విద్యుత్ శక్తులు. మరో ఉదాహరణ, భౌతిక పదార్థంలో పరమ సూక్ష్మ కణమైన పరమాణువు భూమి మాదిరిదే. ధన రుణ ధ్రువాలు గల అయస్కాంతం. ఆధారభూతమైన ప్రాకృతిక కార్యకలాపాలు అవి మాయలోంచి పుట్టినవేనన్న సంగతిని బలపరుస్తున్నాయి. ఉదాహరణకు విద్యుత్తు ఆకర్షణ వికర్షణల దృగ్విషయం, దాని ఎలక్ట్రాన్లు ప్రోటాన్లు పరస్పర విరుద్ధమైన విద్యుత్ శక్తులు. మరో ఉదాహరణ, భౌతిక పదార్థంలో పరమ సూక్ష్మకణమైన పరమాణువు భూమి మాదిరిదే. ఈ భౌతిక ప్రపంచం యావత్తు ధ్రువత్వ నిరంకుశాధికారానికి లోబడి ఉన్నది. భౌతిక శాస్త్రానికి కానీ రసాయన శాస్త్రానికి కానీ మరే శాస్త్రానికి కానీ సంబంధించిన ఏ నియమము స్వతసిద్ధమైన వ్యతిరేక సూత్రాలు లేదా విరుద్ధ సూత్రాలు లేకుండా లేదు.
అటువంటప్పుడు భౌతిక శాస్త్రం సృష్టికి స్వరూపమైన మాయకు అతీతంగా నియమాలు రూపొందించలేదు. ప్రకృతే మాయ కాబట్టి ప్రకృతి శాస్త్రం దాని అనివార్య సహజ గుణంతో వ్యవహరించక తప్పదు. దాని పరిధిలో అది శాశ్వతము, అక్షయము. భవిష్యత్ విజ్ఞాన శాస్త్రవేత్తలు అసంఖ్యాకమైన దాని వివిధాకృతుల్లో ఏదో ఒక దాన్ని అన్వేషించడానికి మించి మరేమీ చెయ్యలేరు. ఆ విధంగా విజ్ఞాన శాస్త్రం చరమతత్వాన్ని చేరుకోలేక ఎప్పటికీ ప్రవాహ స్థితిలోనే ఉండిపోతుంది. నిజానికది అప్పటికే సిద్ధంగా ఉండి పనిచేస్తున్న విశ్వానికి సంబంధించిన నియమాల్ని ఆవిష్కరించడానికి తగినదే కానీ నియమ నిర్ణేత, ఏకైక సూత్రధారి అయిన పరమాత్మను కనుక్కోవడానికి అశక్తమైనది. గురుత్వాకర్షణ, విద్యుత్తుల ఘనమైన అభివ్యక్తులైతే తెలియవచ్చాయి కానీ అసలు గురుత్వాకర్షణ, విద్యుత్తు అన్నవి ఏమిటో ఏ మర్త్యుడు ఎరగడు. అనేక వేల మంది ప్రవక్తలు మానవజాతికి అప్పగించిన పని మాయను అధిగమించాలన్నదే. సృష్టిలోని ద్వంద్వానికి అతీతుడైన సృష్టికర్త ఏకత్వాన్ని దర్శించటమే మానవుడి సర్వోన్నత లక్ష్యంగా భావించటం జరిగింది. విశ్వభ్రాంతిని పట్టుకుని పాకులాడేవాళ్ళు దాని ధ్రువత్వ నియమాన్ని, అంటే ఆటు పోటు, లేవడము పడడము, పగలు రాత్రి, సుఖము దుఃఖము, మంచి చెడు, పుట్టుక చావు అన్న వాటిని అంగీకరించక తప్పదు. మనిషికి కొన్ని వేల మానవ జన్మలు గడిచి వచ్చిన తర్వాత ఈ చక్రగతి క్రమం వేదనాభరితమైన ఒక రకం విసుగుదలను కలిగిస్తుంది. అప్పుడతను మాయామయ నిర్బంధాల వెలుపలికి ఆశగా దృష్టి సారించటం మొదలు పెడతాడు. మాయ అనే ముసుగును తొలగించటం అంటే సృష్టి రహస్యాన్ని భేదించటం అన్నమాట. ఈ విధంగా విశ్వాన్ని నగ్నీకరించేవాడే నిజమైన ఏకేశ్వరోపాసకుడు. తక్కిన వాళ్ళందరూ ధర్మవిరుద్ధమైన విగ్రహాల్ని ఆరాధిస్తున్న వాళ్లే. మనిషి ప్రకృతి తాలూకు ద్వంద్వతామాయలకు అధీనుడై ఉన్నంతకాలం ద్వంద్వముఖాలు గల మాయే అతనికి ఆరాధ్య దేవత. ఏకైక సత్యదైవాన్ని అతను తెలుసుకోడు.
మాయ అనే ప్రపంచ భ్రాంతి మనుషుల్లో అవిద్యగా పొడచూపుతుంది. అవిద్య అంటే జ్ఞానం కానిది, అజ్ఞానం, మాయ. ఈ మాయ లేదా అవిద్య తార్కిక దృఢ విశ్వాసం వల్ల కానీ విశ్లేషణ వల్ల కానీ ఎన్నడూ నాశనం కాజాలదు. కేవలం నిర్వికల్ప సమాధి అనే ఆంతరిక స్థితిని సాధించటం ద్వారా మాత్రమే నాశనమవుతుంది. బైబిల్ పాత నిబంధన గ్రంథ ప్రవక్తలు, అన్ని దేశాల ద్రష్టలు, మునులు ఆ చైతన్య స్థితిలో ఉండే పలికారు. ఎజకీల్ ఇలా అన్నాడు, తర్వాత ఆయన నన్ను గుమ్మం దగ్గరికి తీసుకువచ్చాడు. ఆ గుమ్మం సైతం తూర్పువైపు ఉంది. ఇజ్రాయెల్ దేవుడి శోభ తూర్పు దిక్కు నుంచి ప్రసరించింది. ఆయన స్వరం సముద్రఘోషలా ఉంది. ఆయన శోభతో ప్రకాశించింది భూమి. నుదుటి మీద ఉన్న దివ్యనేత్రం ద్వారా యోగి అనేక సముద్రాల దివ్యఘోష అనే శబ్దాన్ని లేదా ఓంకారాన్ని వింటూ చైతన్యం నుంచి సర్వవ్యాపకత్వానికి ప్రయాణిస్తాడు. ఈ ఓంకారం సృష్టిలోని ఏకైక సత్తకు కారకమైన కాంతి స్పందనలే. విశ్వంలోని అనేక కోట్ల నిగూఢ రహస్యాలలో ఇంద్రియగోచరమైనది కాంతి. కాంతి తరంగాలు శబ్ద తరంగాల మాదిరిగా కాకుండా అంతర్నక్షత్ర రోదసిలోని శూన్యం గుండా స్వేచ్ఛగా సంచారణ అవుతాయి. శబ్ద తరంగాల సంచారణకు మాత్రం గాలి కానీ ఇతర భౌతిక వాహకాలు కానీ అవసరమవుతాయి. తరంగ సిద్ధాంతం ప్రకారం కాంతికి అంతర్గ్రహ వాహకంగా పనిచేస్తుందని చెప్పే పరికల్పితమైన ఈథర్ను కూడా ఐన్స్టీన్ చెప్పిన కారణాల వల్ల పరిహరించవచ్చు. రోదసికున్న జ్యామితీయ గుణధర్మాలు ఈథర్ సిద్ధాంతం అనవసరమయ్యేటట్టు చేస్తాయని అన్నాడాయన. వీటిలో ఏ ఒక్క పరికల్పన ప్రకారమైనా కూడా కాంతి ప్రాకృతిక దృశ్యమాన రూపాల్లో ఏ ఒక్కదానికన్నా అయినా అత్యంత సూక్ష్మంగానూ భౌతిక ఆలంబనరహితంగానూ ఉంటుంది. ఐన్స్టీన్ బృహత్తర భావనల్లో సాపేక్షతా సిద్ధాంతంలో ప్రాముఖ్యం వహించేది కాంతి వేగం. సెకనుకు లక్షా ఎనభై ఆరు వేల మూడు వందల మైళ్ళు. మానవుడి పరిమిత మనస్సుకు సంబంధించినంతవరకు ప్రవాహశీలకమైన విశ్వంలో ఏకైక స్థిరరాశి కాంతి వేగమేనని ఆయన గణిత శాస్త్రపరంగా నిరూపించారు.
మానవుల దేశ కాల ప్రమాణాలన్నీ ఏకైక నిరపేక్షం అయిన కాంతివేగం మీదే ఆధారపడి ఉంటాయి. ఇంతకు పూర్వం అనుకుంటూ వచ్చినట్టుగా దేశకాలాలు వేరువేరు శాశ్వత కారకాలు కావు. అవి సాపేక్షమైన పరిమిత కారకాలు. వాటికి నియత మాపన మాన్యతలు కాంతివేగ ప్రమాణాన్ని బట్టే లభిస్తాయి. కాలం పరిమాణాత్మక సాపేక్షతగా రోదసితో చేరడం వల్ల దాని సరైన స్వభావం ఇప్పుడు వెల్లడైంది. సరళమైన సందిగ్ధతాసారమే అది. ఐన్స్టీన్ కొన్ని సమీకరణాల కలంపోట్లతో ఒక్క కాంతిని మినహాయించి తక్కిన ప్రతి స్థిరసత్యాన్ని విశ్వం నుంచి బహిష్కరించేశాడు. ఉత్తరోత్తరా రూపొందిన యూనిఫైడ్ ఫీల్డ్ థియరీలో ఆ మహనీయ భౌతిక శాస్త్రవేత్త గురుత్వాకర్షణ, విద్యుదయస్కాంతాల నియమాల్ని కేవలం ఒకే ఒక్క గణిత సూత్రంలో పొందుపరిచాడు. బ్రహ్మాండ స్వరూపాన్ని ఒకే నియమం మీద ఆధారపడ్డ వివిధ రూపాంతరాలుగా సంక్షేపించిన ఐన్స్టీన్ అనేక యుగ యుగాల్ని అడ్డంగా దాటిపోయి సృష్టికి గల ఏకైక స్వరూపం బహురూపధారణ చేసే మాయ అవి ప్రకటించిన ఋషుల సరసకు చేరాడు. నవశకానికి నాంది పలికిన సాపేక్షతా సిద్ధాంతాన్ని ఆధారం చేసుకునే పరమాణువును అన్వేషించగల అవకాశాలు గణితశాస్త్రపరంగా బయల్పడ్డాయి. అణువనేది శక్తే కాని పదార్థం కాదని చెప్పడమే కాక ఆ అణుశక్తి మూలతః మనోద్రవ్యమని ఈనాడు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ధైర్యంగా నొక్కి చెప్తున్నారు. భౌతిక శాస్త్రం ఛాయాలోకానికి సంబంధించినదన్న యథార్థమైన గ్రహింపు అత్యంత గణనీయంగా పేర్కోదగ్గ అభివృద్ధులలో ఒకటి అని రాశాడు Sir Arthur Stanley Eddington the nature of the physical world అనే గ్రంథంలో. భౌతిక శాస్త్ర ప్రపంచంలో మనం పరిచిత జీవిత నాటకం తాలూకు ఛాయాచిత్ర ప్రదర్శనను గమనిస్తాం. ఛాయారూపమైన నా చేతి ముడుసు ఛాయారూపమైన టేబుల్ మీద ఆనుకుని ఉండగా ఛాయారూపమైన సిర ఛాయారూపమైన కాగితం మీద ప్రవహిస్తూ ఉంటుంది. ఇదంతా ప్రతీకాత్మకం. ప్రతీకగానే విడిచిపెడతాడు దాన్ని భౌతిక శాస్త్రజ్ఞుడు. తర్వాత వస్తాడు మనస్సనే రసవాది. ఈ ప్రతీకల్ని అతను రూపాంతరణ చేస్తాడు. చివరికి స్థూలంగా చెప్పాలంటే ప్రపంచ మూలద్రవ్యం మనోద్రవ్యమే.
ఇటీవల ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ రూపొందించిన మీదట అణువులకు సారభూతమైన కాంతికి, ప్రకృతికి అనివార్యమైన ద్వంద్వతకు నిశ్చితమైన నిదర్శనం లభించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో American Association for the Advancement of Science అన్న సంస్థ వారి సమావేశంలో జరిగిన ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ప్రయోగ ప్రదర్శనను గురించి the New York times పత్రిక ఇలా రాసింది. ఇంతవరకు పరోక్షంగా ఎక్స్రేలనే కిరణాల ద్వారా మాత్రమే తెలిసిన టంగ్స్టన్ స్ఫటికాకృతి ఒక ఫ్లోరసెంట్ స్క్రీన్ మీద స్ఫుటంగా నిలిచింది. ఘనాకారం గల అంతర్జాలకంలో తొమ్మిది అణువులు వాటి వాటి సరైన స్థానాల్లో ఉన్నాయి. అంటే ఒక్కొక్క మూల ఒక్కొక్క అణువు చొప్పున, మధ్య మరొకటి. టంగ్స్టన్ స్ఫటిక జాలకంలోని అణువులు వెలుతురు తెర మీద జ్యామితీయమైన నమూనాలో అమర్చిన కాంతి బిందువులుగా పొడగట్టాయి. స్ఫటిక ఘనరూపమైన కాంతిలో తాడనం చేస్తున్న గాలి సూక్ష్మ కణాల్ని నర్తిస్తున్న కాంతి బిందువులుగా గమనించవచ్చు. కదులుతున్న నీటి మీద మిలమిల మెరిసే సూర్యకాంతి బిందువుల్ని పోలి ఉంటాయి ఇవి. ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని సూత్రాన్ని మొట్టమొదట పంతొమ్మిది వందల ఇరవై ఏడులో న్యూయార్క్ నగరంలోని బెల్ టెలిఫోన్ ప్రయోగశాలల్లో పనిచేసే doctor Clinton Davisson, doctor Lester H Germer కనిపెట్టారు. ఎలక్ట్రాన్కు ద్వంద్వ ప్రకృతి ఉందని, కణగుణాన్ని తరంగగుణాన్ని కూడా కనబరుస్తుందని వారు కనుక్కున్నారు. తరంగగుణం ఎలక్ట్రాన్కు కాంతి గుణాన్నిచ్చింది. లెన్స్ ద్వారా కాంతిని కేంద్రీకరింపచేసిన మాదిరిగానే ఎలక్ట్రాన్లను కూడా కేంద్రీకరింపచేసే సాధనం కోసం అన్వేషణ మొదలైంది. భౌతిక ప్రకృతి పరిధికంతకు ద్వంద్వ వ్యక్తిత్వముందని నిరూపించిన ఎలక్ట్రాన్కున్న జెకిల్ హైడ్ లక్షణాన్ని కనిపెట్టినందుకు గాను డాక్టర్ డేవిసన్ భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమానం అందుకున్నాడు. The mysterious universe అన్న గ్రంథంలో సర్ జేమ్స్ జీన్స్ జ్ఞాన ప్రవాహం యాంత్రికం కాని వాస్తవం వైపు ప్రయాణిస్తోంది. ఇప్పుడు విశ్వం ఒక గొప్ప యంత్రంలా కాక ఒక గొప్ప భావనలా గోచరించటం మొదలవుతోంది అని రాశాడు. ఈ విధంగా ఇరవయో శతాబ్ది విజ్ఞాన శాస్త్రం అనాది వేదపాఠంలా ధ్వనిస్తోంది. కనుక తప్పనిసరిగా అవసరమైతే మానవుడు భౌతిక విశ్వమనేది ఏదీ లేదని, దాని పడుగుపేకలే మాయ అని తెలిపే దార్శనిక సత్యాన్ని విజ్ఞాన శాస్త్రం ద్వారా తెలుసుకోవాలి. వాస్తవమని భ్రాంతి కలిగించే దాని ఎండమావులన్నీ విశ్లేషణలో కరిగిపోతాయి. తనకు భరోసా ఇచ్చే భౌతిక జగత్పరమైన ఆధారాలు ఒకదాని తర్వాత ఒకటిగా తన కింద కుప్పగూలిపోతూ ఉంటే మానవుడు తన విగ్రహారాధక ఆలంబనను, అంటే నేను తప్ప మరే దేవుళ్ళు నీకు ఉండకూడదు అన్న దైవాజ్ఞను తాను ఉల్లంఘించానన్న విషయాన్ని అస్పష్టంగా గ్రహిస్తాడు. ద్రవ్యరాశికి శక్తికి గల సమానత్వాన్ని తన ప్రఖ్యాత సమీకరణంలో సమీక్షిస్తూ ఐన్స్టీన్ పదార్థంలోని ఏ ఒక్క కణంలోని శక్తి అయినా దాని ద్రవ్యరాశిని అంటే బరువును కాంతివేగ వర్గంతో గుణిస్తే వచ్చే ఫలితానికి సమానమని నిరూపించాడు. పదార్థ కణాల నాశనం ద్వారానే అణుశక్తుల్ని విడుదల చేయటం జరిగింది. పదార్థం మృతి అణుయుగానికి జన్మ ఇచ్చింది. కాంతి వేగం గణిత శాస్త్రీయమైన ఒక ప్రమాణం లేదా స్థిరరాశి కావడానికి కారణం. సెకనుకు లక్షా ఎనభై ఆరు వేల మూడు వందల మైళ్ళ వేగంలో నిరపేక్షమైన విలువ ఒకటి ఉందని కాదు, వేగంతో పాటు ద్రవ్యరాశి కూడా పెరుగుతూ ఉండే భౌతిక వస్తువు ఏదీ కూడా కాంతి వేగానికి చేరుకోలేకపోవడమే దానికి కారణం. మరొక రకంగా చెప్పాలంటే ద్రవ్యరాశి అనంతంగా ఉన్న భౌతిక వస్తువు మాత్రమే కాంతి వేగానికి సమాన వేగం పొందగలదు.